సుచిర్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో Sir CV Raman Young Genius 2026 అవార్డుల ప్రదానోత్సవం హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు, చింతమనేని ప్రభాకర్, నటీనటులు శ్రీకాంత్, శివాజీ, రాజా పాల్గొన్నారు. అయితే ఈ సందర్భంగా Suchir India Foundation coffee table book ను లాంచ్ చేశారు. ప్రముఖ సామాజిక సేవా సంస్థ సుచిర్ ఇండియా ఫౌండేషన్ 33వ సర్ CV రామన్ టాలెంట్ సర్చ్ పరీక్షను జాతీయ, రాష్ట్ర స్థాయిలో వివిధ పాఠశాలల్లో నిర్వహించింది. 500కి పైగా పాఠశాలల నుంచి 1,00,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. 33 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని లయన్ కిరణ్ నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. సహాయం చేసే గొప్ప గుణం అందరికీ ఉండాలి అని అన్నారు.
తర్వాత శ్రీ చక్రవర్తి గారు.
ఎప్పుడైతే నువ్వు హార్డ్ వర్క్ చేస్తావో ఆటోమేటిక్గా సక్సెస్ అనేది నీ ఒళ్ళో వచ్చి పడుతుంది. అది ఇక్కడ నేను పిల్లల్ని దయచేసి ఒకటే కోరుతా ఉన్నాను, మీరు అనుకున్న లక్ష్యం అది ఏది మంచి చెడు అని లేదు. మీరు తీసుకున్న డిసిషన్ అది ఏదైనా ఓకే, బట్ ఆ తీసుకున్న లక్ష్యం మాత్రం ఉన్నతంగా ఉండాలి. అందుకే అబ్దుల్ కలాం గారు ఎప్పుడూ చెప్తా ఉంటారు, dare to dream and care to achieve అని. Aiming low is a sin. మీరు ఏదైనా ఒక లక్ష్యం పెట్టుకున్నప్పుడు, నేను ఒక క్రీడాకారుని కావాలనుకుంటే ఒక ఏదైతే ఒక సింధు, పివి సింధు, లేదా ఒక విరాట్ కోహ్లీ, ఒక సచిన్ టెండూల్కర్, లేదు ఒక రాజకీయ నాయకుడు కావాలి, ఒక చంద్రబాబు నాయుడు గారు, లేదు ఇంకొకరు, ఇట్లా మీరు ఆ లక్ష్యాల్లో ఉన్నతంగా ఉండాలి. ఆ ఉన్నతంగా ఉండటం కోసం మీరు తల్లిదండ్రులు కూడా ఒకటే నేను అప్పీల్ చేస్తా ఉన్నాను, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంది, అది మనం గుర్తించి దాంట్లో మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కానీ తల్లిదండ్రులు కొంతమంది చూస్తూ ఉంటాం, వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి, ఆలోచనలు ఉంటాయి. మా అబ్బాయిని సినిమా యాక్టర్ చేయాలి, లేకపోతే మా అబ్బాయిని ఒక మంచి పొలిటీషియన్ చేయాలి, మా అబ్బాయిని లేకపోతే ఒక మంచి ఆఫీసర్ చేయాలని. దయచేసి నేను తల్లిదండ్రులకి, నేను ఆల్రెడీ ఒక తండ్రిగా నేను ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నాను, ఏదైతే మీ ఆలోచనలు కోరికలు దయచేసి పిల్లల మీద రుద్దవద్దు. పిల్లల యొక్క ఇంట్రెస్ట్ ఎందులో ఉందో దాంట్లో మనం ప్రోత్సహిస్తే వాళ్ళు వండర్ఫుల్ రిజల్ట్స్ సాధిస్తారు.